మొత్తానికి రాష్ట్రంలో మెడికల్ వార్ అయితే మొదలు కాబోతుంది. అది కూడా ప్రతిపక్షం నుంచి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో దిగుతున్నారు. ఈ మెడికల్ వార్ కూటమి ప్రభుత్వం తట్టుకోగలదా? ఇప్పటికే పిహెచ్సికి సంబంధించిన కొంతమంది వైద్యులు మెడికల్ యుద్ధం ప్రకటించారు, వాళ్ళు బయటకు వచ్చారు, దాని మీద వాళ్ళతో చర్చలు జరిపారు, ఏదో అది అయిపోయింది ఇష్యూ. అయితే ఇక్కడ మెడికల్ కాలేజీల విషయంలో పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో రేపు తొమ్మిదో తేదీ నుంచి జనంలోకి వెళ్ళబోతున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ఈ మెడికల్ వార్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇది ఒక రకంగా వైసీపీ నాయకులంతా ఇదే అంశం మీద గత ఇరవై రోజులుగా ఆందోళన చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు అయితే పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. మరోవైపు వైసీపీ సానుభూతి పరులు అమరావతికి లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీ నిర్మాణానికి పెట్టలేరా అంటూ పోస్టులు కూడా పెడుతున్నారు. ఇది ప్రజలకు బాగా కనెక్ట్ అయ్యింది. అమరావతికి అంత పెట్టండి తప్పేం లేదు, మెడికల్ కాలేజీలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ కదా. విద్యార్థుల భవిష్యత్తుకి, పేదవాళ్ళకి అందించాల్సిన వైద్యానికి సంబంధించి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయలేరా అనే ప్రశ్న ప్రజల మెదళ్ళలోకి బాగా చొచ్చుకుని వెళ్ళిపోయింది. సో దీన్ని ఇప్పుడు ఇంకా మరింత లోతుకు తీసుకెళ్లే ప్రయత్నం, దీని మీద ప్రభుత్వం ఏం ఆన్సర్ చెప్తుందో ఏం చెప్తుందో అనే అనేది కాదు, కానీ జనాలకు మాత్రం అవును కదా, నిజమే కదా, నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేరా మా పిల్లల భవిష్యత్తు కోసం, రేపొద్దున మా మా ఆరోగ్యాల కోసం ఎవరో ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అందుతున్న వైద్య సేవలు ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళు అందించగలుగుతారా? అలాగే మెడికల్ సీట్లు పేదలు లేదంటే మధ్యతరగతి కుటుంబాలు ఆ మెడికల్ సీట్లలో చదవగలుగుతారా? వాళ్ళకి ఆ సీట్లు దక్కుతాయి? ఇలా ఎన్నో ప్రశ్నలు. ఒక రకంగా ఈ మెడికల్ వార్ వైసీపీ తీసుకుంది, మొదలుపెట్టిపోతోంది. ఇది తట్టుకోగలదా కూటమి ప్రభుత్వం? దీన్ని ఎలా తట్టుకుంటుందా, అడ్డుకుంటుందా, సమాధానం చెప్తుందనే చూడాలి.